Hello everyone, welcome back to my channel. అందరికీ ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ శుక్రవారం వచ్చేసింది కదండి. అమ్మవారికి మీరేమి నైవేద్యాలు పెట్టారో కూడా నా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ముందుగా నేనైతే ఒక కప్పు శనగలు తీసుకుని నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ వాటర్ అన్ని వంపేసుకొని ఇది వేరొక బౌల్లోకి శనగల్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ శనగలు మునిగేదాకా కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని ఉడికించుకుందాము. సో మధ్య మధ్యలో కొన్ని వీడియో క్లిప్స్ మిస్ అయినాయండి. ఇది ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి మీకు. ఒక శనగ విత్తనాన్ని తీసుకొని ఇలా మెదిపితే బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఇవి మనకు రెడీ అయిపోయినాయి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. మన రెండవ recipe వచ్చి బెల్లం పొంగలి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన recipe. ఒక గ్లాసు కానీ కప్పు కానీ తీసుకొని ఒక గ్లాస్ రైసు, హాఫ్ గ్లాసు పెసరపప్పు వేసుకొని వాటర్ వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుందాము. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనము ఒక గ్లాస్ రైస్కి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక అరగంట నానిన తర్వాత 2 కప్పుల పాలు పోసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 కానీ 4 కానీ విజిల్స్ వచ్చేలాగా ఈ రైస్ని మనము ఉడికించుకున్నాము. ఈలోపు బెల్లాన్ని ప్రిపేర్ చేసుకున్నాము. మనము మొత్తం పాలు 2 కప్పులు, వాటర్ 3 కప్పులు, మొత్తం 5 కప్పులు వేసాము. ఇది ఉడికేలోపు 1.5 కప్పులు బెల్లాన్ని వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకున్నాము. ఇప్పుడు విజిల్ పోయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. గెంటితో మనము కొద్దిగా మ్యాష్ చేసుకున్నాము. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ని బాగా మ్యాష్ చేసుకున్నాక బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, ఆ బెల్లాన్ని ఈ రైస్లోకి వేసేసేయాలి. తాటి బెల్లం హెల్త్కి చాలా మంచిదండి. కంటికి ఇంపగా లేకపోయినా కానీ మామూలు బెల్లం కన్నా ఈ తాటి బెల్లం చాలా మంచిది. బెల్లం అంతా కూడా ఇలా వడకట్టుకున్నాక రైస్కి అంతా కూడా బెల్లం వాటర్ పట్టేలాగా ఇలా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇదంతా కూడా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడికిన తర్వాత 2 ఇలాచీలు దంచి ఈ పాయసంలో వేసేసుకుందాము. ఇలా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని అందులోకి కొద్దిగా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇది కొంచెం వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్లు వేసుకుందాము. జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి ఉంటే వేసుకోవచ్చండి. కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం చేసిన పొంగల్లోకి నెయ్యితో సహా వేసేసుకొని అమ్మవారికి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేద్దాం నివేదించడానికి. సో మన రెండవ recipe కూడా బెల్లం పొంగలి రెడీ అయిపోయిందండి. చూడండి, ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. అలాగనే మన మూడవ recipe వచ్చేసి పులిహోర అండి. చింతపండు పులిహోర ఇదివరకు మన ఛానల్లో ఉంది. సో అంత ఎక్కువ టైం లేదు, పూజ ఉంటుంది కాబట్టి నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో ఈరోజు మూడో recipe గా చూసేద్దాము. సో హెల్త్ బాగాలేదండి, ఒక్కళ్ళమే చేసుకోవడం వల్ల ఎక్కువ ప్రసాదాలు చేయలేకపోయాను. సో మన మూడో recipe వచ్చేసి పులిహోర. ముందుగానే రైస్ ఉడికించుకున్నాను నేను. ఉడికించుకున్న రైస్ని ఒక బౌల్లోకి మనకి ఎంత కావాలో అంత తీసుకొని వేడి వేడి అన్నాన్ని ఇలా బౌల్లోకి వేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు వేసుకుంటే అన్నం మనకి మెత్తబడకుండా ఉంటుంది, గట్టిగా అలానే ఉంటుంది అనమాట. కొంచెం ఆయిల్ కొంచెం పసుపు వేసుకున్నాక కాలుతుంది కాబట్టి రైస్ ఒక గంటె కానీ స్పూన్ కానీ తీసుకుని ఇదంతా కూడా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆయిల్ పసుపు అంతా కూడా రైస్కి పట్టేలాగా ఇలా బాగా కలిపేసుకుందాము. సో చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మొత్తం కూడా పట్టాలండి. వన్ బై వన్గా చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నాను. ఇలా అంతా కూడా కలిపేసుకున్నాక ఇప్పుడు రైస్ అంతా కూడా పసుపుగా అయిపోతుంది కదా. సో ఇప్పుడు మనము దీనికి పోపుని ప్రిపేర్ చేసుకుందాము. చింతపండు పులిహోర ఏదైనా పెట్టుకోవచ్చు అండి అమ్మవారికి, మన ఇష్టం. ఇప్పుడు ఇలా అంతా కలిపేశాక మనం ముందుగా 3 నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ తీసుకొని విత్తనాలు ఏమీ రాకుండా ఈ నిమ్మరసాన్ని కూడా వేసేసేయాలి. అన్నం చల్లారిపోయాక వేయాలి, వేడి మీద ఉంటే ఇది కొంచెం చేదు వస్తుంది. సో ఇలా ఆరిపోయినాక ఈ జ్యూస్ని వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూను పచ్చెనపప్పు, 1 టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని పోపు బాగా వేగాలి. పోపు వేగేటప్పుడే 2 పచ్చిమిర్చి చీలికలు, 2 ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసుకొని 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుందాము. అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోండి. మనం రైస్లో సాల్ట్ వేయలేదు కాబట్టి వేసేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. ఈ టైంలోనే ఉంటే జీడిపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఈ పోపు అంతటిని కూడా రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో మనం అమ్మవారికి పెట్టేదాకా తినకూడదు కాబట్టి ఏమీ టేస్ట్ చేయలేదు, అమ్మవారికి పెట్టాక టేస్ట్ చేయాలని. సో ఇలా అంతా కూడా కలిపేసుకున్నాక మనం ముందుగా ఉప్పు, పసుపు, ఆయిల్, నిమ్మరసం పట్టించిన రైస్లోకి ఈ పోపుని వేసేసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ 3 ప్రసాదాలు కూడా అమ్మవారికి నివేదించవచ్చు. ఇంకా చక్కెర పొంగల్ చేయొచ్చు, దద్దోజనం చేయొచ్చు, చాలా చేయొచ్చు అండి టైం ఉంటే. సో నేనైతే ఈ 3 రకాలు చేసేసాను. మీరేం చేశారో కూడా కామెంట్లో నాకు మీరు కామెంట్ చేయండి. సో చూడండి, ఇదంతా కూడా కలిపేసుకున్నాక అమ్మవారికి నివేదించేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే 3 రకాల రెసిపీస్ మీకు చూపించారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you.